Audio Jungle. Audio Jungle.
నీచపు ప్రచారాలు చేశారు. అట్లాగే ఒక నెల తిరుమల రెడ్డి అని చెప్పి ఒక నీచమైన అబద్ధాల ప్రచారం చేస్తూ ఒక నెల గడిపారు. ఇప్పుడు ఏమన్నా
రెడ్డి గారి కంటే అన్ని ఎక్కువ ఎక్కువ ఇస్తారని చెప్పి హామీ ఇచ్చిన కారణంగా కొంతమంది మరి ఆ ప్రలోభాలకు గురై నిజంగా ఆయన ఏదో చేస్తాడని మోసపోయి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించిన ఉంటారు, వాళ్ళ నాయకులు ఉంటారు, వాళ్ళ మనుషులు ఉంటారు, వాళ్ళకి మాత్రమే సంక్షేమ పథకాలు అందించే పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో మార్పు తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేదవాడికి నేరుగా కార్యక్రమాలు అందించేటువంటి పరిస్థితిని మనం అండగా ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఇప్పటి నుంచే మనమంతా కూడా సంసిద్ధం కావాలి. మన పెద్దలు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఇచ్చేసిన మీ అందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామారెడ్డి గారికి, అట్లాగే నాతోటి కౌన్సిలర్, అట్లాగే జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన డేవిడ్ రాజు గారికి, అట్లాగే నాతోటి కౌన్సిలర్, అట్లాగే మాజీ వైస్ చైర్మన్ అయిన రామకృష్ణారెడ్డి గారికి, విజయశ్రీ గారికి, అట్లాగే గంగాధర్ గారికి, మండల మాజీ అధ్యక్షులు తాడేపల్లి మండల మాజీ అధ్యక్షులు కృష్ణమూర్తి గారికి ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయడం అనేది ఏంటంటే, ఏదైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయో ఆ తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్న క్రమంలో పార్టీ నిర్మాణం గ్రామ బూత్ స్థాయి నుంచి నిర్మించాలని చెప్పి పార్టీ యొక్క లక్ష్యానికి అనుగుణంగా ఈరోజు ఈ సమావేశాలను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లాగే ఇక రాబోయే రోజుల్లో కూడా మనం పార్టీ యొక్క ఏదైతే గైడ్లైన్స్ ఉంటుందో, అట్లాగే మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైన రామారెడ్డి గారు యొక్క గైడ్లైన్స్ ప్రకారం బూత్ స్థాయిల్లో అట్లాగే వార్డు స్థాయిల్లో కూడా ఈ కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని పార్టీ కింద స్థాయి నుంచి బలోపేతం చేయడానికి మనందరం కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు మనం గమనించినట్టయితే 19-24 మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కులాల చూడలా, మతాల చూడలా, పార్టీలు కూడా చూడుకోకుండా సంక్షేమ పథకాలు అయితేనేమండి, అట్లాగే ఉద్యోగ కల్పనలు అయితేనేమండి, అభివృద్ధిలో అయితేనేమండి, ప్రపంచం కని విని ఎరగని ఒక కోవిడ్ లాంటి మహమ్మారిని 2.5 సంవత్సరాల పాటు ఈ ప్రపంచాన్ని వణికించి, అందులో భాగంగా మనం కూడా ఆంధ్రప్రదేశ్ మన ప్రాంతం కూడా అత్యంత ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే అటువంటి ఇబ్బందుల్ని అధిగమించి కూడా ఎక్కడా కూడా ఏ సంక్షేమ పథకాల్ని నిలుపుదల చేయకోకుండా అమలు చేసిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం. ఎందుకనంటే అది చెప్పటం అంత తేలికైన విషయం కాదు. ఏ పథకాలని కూడా ఎవరెవరికి ఏ సమయంలో ఇవ్వాలో ఆ క్యాలెండర్ అనేది ఒకటి రూపొందించుకొని దానికి బడ్జెట్లో నిధులు కేటాయించుకొని ఆ బడ్జెట్ ప్రకారం అన్నింటినీ అమలుపరిచిన ఘనత ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికే చెందుద్దని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే అలా చెప్పటం వేరు, అమలు చేయటం వేరు. అలా అన్ని పథకాలు అమలు చేసి అట్లాగే ఆయన ఏదైతే ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఇవన్నీ కూడా పరిపాలనలో ఎంతో పారదర్శకత్వంగా అంత సరైన పరిపాలన అందించి కూడా మనం ప్రజలకి ఎందుకు ఈ విధంగా చేరుకోలేకపోయాం, వాళ్ళ మనసులను ఎక్కడ కోల్పోయాం అని అంటే ఎక్కడో అసంతృప్తి, తెలియని అసంతృప్తి. ఆ అసంతృప్తే కార్యకర్తల్ని విస్మరించడం.
మిగతా చోట్ల పాపం వాళ్ళు భయం కదా. కొన్ని చోట్ల బయటికి రావాలంటే కార్యకర్తలు భయంగా ఉన్నారు. అంత టెర్రరైజ్ చేశాడు ఇతను, అంత భయభ్రాంతులు చేశాడు. ప్రజాస్వామ్యంలో ఓటుకున్న హక్కు, నువ్వు బ్రతికి ఉన్నావు, నువ్వు మనిషివి, నువ్వు జన్మెత్తావు అంటే ఆ ఓటు హక్కే ఆయుధం, నీ జీవితాన్ని మార్చేసే ఆయుధం. అంతే కదా. మెజారిటీ వాడు ఎక్కువ మందికి మనం ఈ మంచి మాటలన్నీ చెప్పాలి. ఇవాళ జరుగుతున్న ఈ దుర్మార్గాలని మన జనానికి అందరికీ తెలియచేయాలి. తెలియచేసిన రోజే వాళ్ళలో కూడా ఒక విధమైన ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా మన ఉన్నంత పేదవర్గం ఉన్నారు. మనకి ఏ పూట పని చేసుకుంటే ఆ పూటకి ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది. అదే ఏ పూట పని చేసుకుంటే ఆ పూట కుటుంబాలు గడిచే పరిస్థితులు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకేంటంటే ఏదో చిన్న ఆశ, ఏమో ఎక్కువ ఇస్తాడో వీడు. ఆయన మరి ఆయన చూపించాడు కదా, 2,74,000 కోట్ల రూపాయలు ఈ 5 ఏళ్లలో మన వాళ్ళందరికీ జమ చేసాడయ్యా మీ అకౌంట్లో. ఎవరి ద్వారా ఇప్పించలా, డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చిన డబ్బులు. ఇది ఎవరైనా చేశాడా?
అప్పట్లో ఒక టాక్ వచ్చింది, రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు డబ్బుని డైరెక్ట్గా పంచాయతీలకు పంపించే ఒక కార్యక్రమాన్ని చేపట్టాడు. ఈ మధ్యలో వద్దు, గవర్నమెంట్ వీళ్ళు తినేస్తున్నారు, పంచాయతీలు కట్టాల, పంచాయతీలు డెవలప్మెంట్ కట్టలేదు. లైక్ that ఇతను కూడా ఆ పేదవాళ్ళకి చేరితే బాగుంటుంది, వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ బ్రతుకులు బాగుంటాయి. ఇదే విధానం పోయిన 5 ఏళ్ళు, ఇంకొక 5 ఏళ్ళు కనుక ఉంటే 10 ఏళ్లలో ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిపోయి 10 ఏళ్ళు ఎక్కడికి వస్తాడు? డిగ్రీకి వస్తాడా? ఆడ డిగ్రీ అయిపోతే ఏదో ఒకటి చేసి బతుకుతాడు. కానీ నీలాగా ఇది సైకిల్ షాపు, మెకానిక్ షాపు పెట్టుకోకుండా. అట్లా ఇవాళ నాకు తెలిసిన నా కుటుంబాల్లో మా వాడు ఆడు సీను, వాడి పిల్లల్ని ఫీజు రింబర్స్మెంట్లను చదివించుకున్నాడు. ఇద్దరిని నిలబడరా. ఇటు శ్రీనివాస్ మీకు అందరికీ తెలుసు, ఊళ్ళో బ్రహ్మాండంగా ఇద్దరు ఇంజనీర్ కొడుకు ఫీజు రింబర్స్మెంట్లోనే వచ్చాడు. ఇట్లా ఎంతమంది మీలో ఉన్న పిల్లలు కూడా మీ పిల్లలు చదివించుకున్న ఎంతమంది కూడా బాగుపడ్డ వాళ్ళు అయిపోయింది. ప్రపంచమే, మన భారతదేశం, మన ఆంధ్రే కాదు, ప్రపంచమే సతమతం అయిపోతే ఎవరయ్యా ఇంటికి వచ్చి ఆ రోజున అన్ని సప్లై చేసింది, మీకు రేషన్ ఇచ్చింది ఎవరయ్యా? మీరు ఫోన్ చేస్తే వెంటనే అంబులెన్స్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ఎంతమందిని కరోనా అనుకుని బతికించుకున్నాడయ్యా ఆయన. ఏమయ్యా అన్ని మర్చిపోయాము మనం. మర్చిపోయి ఒక దుర్మార్గ వ్యవస్థని మనం తెచ్చుకున్నామయ్యా. ఇది ఎన్ని రోజులు ఇట్లా గడుస్తుందో నిజంగా ఎంత బాధేస్తుందంటే. కాబట్టి మీకు చెప్తున్నాం, తాడేపల్లికి మన పాత వైభవం తేవాలి, తాడేపల్లికి మన పాత రోజులు రావాలి. ఇంకో పార్టీ జెండా కట్టడానికి దమ్ముండేది కాదు మన రోజుల్లో. ఇవాళ ఎందుకు పెరిగింది? మనలో కొద్దిగా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న ఇచ్చింగులు ఉంటే అది తొలగించండి. మరీ ముఖ్యంగా చెప్తున్నా అందరికీ, ప్రతి వాళ్ళకు కూడా, పార్టీ పదవుల మీద కోరుకుండొచ్చు, పార్టీకి మనం ఏం చేసామో ఆలోచించండి, పార్టీ నీకు ఇచ్చింది ఏమిటి అనేది తక్కువ ఆలోచించండి. అప్పుడే మనకు మంచి సాంప్రదాయమైన నాయకులు వస్తారు, మన దేశం బాగుపడుతుంది, మనం బాగుపడతాం, మన కుటుంబాలు బాగుపడతాయి. ఏదైతే ఇప్పుడు మనం మంచి మాటలు మాట్లాడుకున్నామో ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇవాళ వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలన్నీ జనంలోకి తీసుకెళ్ళండి. అది ఒక పెద్ద గొప్ప అస్త్రం. ఇవాళ ఏం వేశాడంటే ఆయన జనం మర్చిపోవాలి, నేను ఇస్తానన్న డబ్బులు మర్చిపోవాలి, నేను చేస్తానన్న మంచి పనులు మర్చిపోవాలి, అన్ని మర్చిపోయి కొత్త కొత్త సమస్యలతో వీళ్ళు తల్లడిల్లాలి. కాబట్టి కొత్త సమస్య ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద వీళ్ళ మీద పెట్టే ఈ కేసు ప్రతి ఊళ్ళో ఉన్నాయి, రాష్ట్రంలో ప్రతి చోట ఉన్నాయి. అందరు బెంబేలు ఎత్తిపోతున్నారు. కార్యకర్తలు కూడా మీటింగ్ రావడానికి కూడా కొందరు బెంబేలు ఎత్తుతున్నారు. తాడేపల్లి కంటే మనం ఇలాంటి చాలా చూసాం, మనకు అందరికి అలవాటే. మిగతా చోట్ల పాపం వాళ్ళు భయం కదా. కొన్ని చోట్ల బయటికి రావాలంటే కార్యకర్తలు భయంగా ఉన్నారు. అంత టెర్రరైజ్ చేశాడు ఇతను, అంత భయభ్రాంతులు చేశాడు. ప్రజాస్వామ్యంలో ఓటుకున్న హక్కు, నువ్వు బ్రతికి ఉన్నావు, నువ్వు మనిషివి, నువ్వు జన్మెత్తావు అంటే ఆ ఓటు హక్కే ఆయుధం, నీ జీవితాన్ని మార్చేసే ఆయుధం అంతే కదా. మెజార్టీ వాడు ఎక్కువ మందికి మనం ఈ మంచి మాటలన్నీ చెప్పాలి. ఇవాళ జరుగుతున్న ఈ దుర్మార్గాలన్నీ మన జనానికి అందరికీ తెలియచేయాలి. తెలియచేసిన రోజే వాళ్ళలో కూడా ఒక విధమైన ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా మనం ఉన్నంత పేదవర్గులు ఉన్నారు మనకి. ఏ